పదిహేడు మెడికల్ కాలేజీలు కడతామని చెప్పి గంభీరంగా ప్రకటించిన జగన్మోహన్ రెడ్డి, పేపర్లలో పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్లు ఇప్పించుకున్న జగన్మోహన్ రెడ్డి తీరా చివరి కాలానికి ఒక ఐదు కాలేజీలు మట్టికి సచ్చి చడి ప్రారంభించాడు. అందులో కూడా యాభై నుంచి అరవై శాతానికి మించి పనులు జరగల. ఇప్పుడు అందులో ఉన్న వాళ్ళు ఇబ్బంది పడుతున్న పరిస్థితి, ఎందుకంటే పూర్తి స్థాయి ఫెసిలిటీస్ ఇంకా వాళ్ళకి కల్పించాల. అది కాకుండా మిగతా పన్నెండు కాలేజీల మాట దేవుడెరుగు, ఎందుకంటే అవన్నీ పునాదుల స్థాయిలోనో లేదా ఒక అడుగు రెండు అడుగులు ఎత్తులు వేసిపోయి ఆగిపోయినాయి తప్ప ఎక్కడికి కదల్లా. అంటే ఎంటైర్ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో సచ్చి సడి ఐదు కాలేజీలను టెంపరీగా అంటే సగం సగం పనులతో పూర్తి చేశాడు. దానికి కూడా ఖర్చు చేసిందే రెండు వేల నూట ఇరవై ఐదు కోట్లు రఫ్ అంచనా అయితే, అందులో తొమ్మిది వందల డెబ్బై కోట్లు కేంద్రం ఇచ్చింది, మూడు వందల రెండు కోట్ల రూపాయలు ఆరోగ్యశ్రీ నిధులు మళ్లించారు. దాంతోపాటు ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి బకాయిలు పెట్టాడు. ఇక జగన్మోహన్ రెడ్డి కట్టింది ఏందో చూడండి, రెండు వేల కోట్లలో రెండు వేల నూట ఇరవై ఐదు కోట్లలో దాదాపు తొమ్మిది వందల డెబ్బై కోట్లు అంటే వెయ్యి కోట్లు కేంద్రమే ఇచ్చింది. మిగిలిన వెయ్యి కోట్లోనేమో ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లేమో బకాయిలు ఉన్నాయి, ఇంకా చెల్లించాలా. అవి ఇప్పుడు చెల్లించాలా, కూటమి ప్రభుత్వం చెల్లించాలా. ఒక మూడు వందల కోట్లేమో ఆరోగ్యశ్రీ నిధులు మళ్లించారు. మరి ఇందులో జగన్మోహన్ రెడ్డి పెట్టింది ఏముంది? ఏమీ పెట్టలా. అంటే వాస్తవానికి ఇదే కాలేజీలు కట్టలేక జగన్మోహన్ రెడ్డి తాకట్టు పెట్టే ప్రయత్నం చేశాడు. నూట ఎనిమిది ఎకరాలు మెడికల్ కాలేజీల భూములు తాకట్టు పెట్టే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేశాడు. ఒక ఓన్లీ మెడికల్ కాలేజీలు ఆస్తులు తాకట్టు పెట్టి అప్పు తేవడం కోసం ఒక కార్పొరేషన్ క్రియేట్ చేశాడు. అంటే జగన్మోహన్ రెడ్డికి ఐదేళ్లలో చేతకాల బ్యాంకులన్నీ చేతులు ఎత్తేసాయి. అప్పటికే పది లక్షల కోట్లు చేసేసాడు కదా, ఇక ఈ జగన్మోహన్ రెడ్డికి అప్పిస్తే ఇక మనం నిండా మునిగిపోతాం, ఇదో దివాళా వ్యవస్థలాగా ఉందని చెప్పి ఏ బ్యాంకు జగన్మోహన్ రెడ్డి మొహం చూసి అప్పు ఇవ్వటానికి రాలా. రాకపోతే కాండ్రించి మొహం మీద వస్తారు, కనీసం పులివెందుల కాలేజీ అయినా నేను పూర్తి చేసుకోవాలి సగమైనా అని సచ్చేసాడు. ఆ నిధులు ఈ నిధులు ఈ నిధులు ఆ నిధులు మళ్ళించి ఎలాగో దాన్ని టెంపరీగా కట్టడం అయితే జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి కట్టుకున్నవి ఇంకో రెండు ఉన్నాయి, ఏంటో తెలుసా? ఒకటి, జిల్లాకు ఒక పార్టీ ఆఫీసు చక్కగా నీట్గా కట్టుకున్నాడు. తాను నివాసం ఉంటాకి తన భార్య కోరిక మీద ఋషికొండ మీద ఐదు వందల కోట్లు ప్యాలెస్ కట్టుకున్నాడు. ఈ రెండు మట్టికి కట్టుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి మొత్తం కాలేజీల మీద ఐదు వందల కోట్లు ఆ నిధులు మెడికల్ కాలేజీలకు కేటాయించలేదు, కానీ ఐదు వందల కోట్లు ఋషికొండ ప్యాలెస్కును దాదాపు ఒక వెయ్యి పదిహేను వందల కోట్లు ఈ ఏదైతే జగన్మోహన్ రెడ్డి పార్టీ ఆఫీసులు కేటాయించుకున్నాడు. ఇప్పుడు నా వెనకమాల కనపడేది ఏదో పెద్ద బిల్డింగు ఏదో ఆ ఎక్కడో అనుకుంటే మీరు పొరబడినట్టే. అది party office, Jaganmohan Reddy party office. మీరు రంగు చూసి చెప్పేయచ్చు, ఇది జగన్మోహన్ రెడ్డి పార్టీ ఆఫీసు. మళ్ళీ ఈ పార్టీ ఆఫీసుల కోసం ఖరీదైన స్థలాలు, నడి సెంటర్లో ఉన్న స్థలాలు ఎంచుకున్నాడు. మళ్ళీ ఎంచుకోవడమే కాకుండా ఇదిగో నిర్మాణాలు అయిపోయినాయి. ఈ స్థాయిలో కనీసం ఒక మెడికల్ కాలేజీ కూడా కట్టలే. ఇదైతే పూర్తిగా అయిపోయింది కాలేజీ, జగన్మోహన్ రెడ్డి పార్టీ ఆఫీసు. ఈ స్థాయిలో ఒక మెడికల్ కాలేజీ కూడా పూర్తి చేయలే. బయట ఆకారం పూర్తి చేస్తే లోన సౌకర్యాలు లేవు, లోన సౌకర్యాలు పెడదాం అనుకుంటే బయట ఆకారం లేదు. అది జగన్మోహన్ రెడ్డి కట్టిన మెడికల్ కాలేజీలు. సో ఇప్పుడు మీరు చూస్తుంది కూడా ఇదే. ఇది ఎక్కడ కాలేజీ ఒకసారి చూడండి. ఇప్పుడు మీరు చూస్తుంది పార్టీ ఆఫీసు. సో ఇది ఎక్కడ వైసీపీ పార్టీ ఆఫీస్ అంటే ఇది కాకినాడ వైసీపీ పార్టీ ఆఫీసు. పార్టీ చక్కగా చాలా చూడండి ఎంత సుందరంగా కట్టుకున్నాడు. కింద ఆ పార్కింగ్ టైల్స్ వేసుకున్నాడు, చక్కగా మంచి ఖరీదైన స్థలంలో చక్కగా నీట్గా కట్టుకున్నాడు. ఇది ఒక్కటే కాదు, మొత్తం పదహారు పదిహేడు కాలేజీలు పూర్తి చేశాడు ఆల్రెడీ. సో ఇది బాపట్ల, బాపట్ల జాతీయ రహదారి బైపాస్ పక్కనే ఆర్టీసీ డిపోకి ఇచ్చిన భూమిని వెనక్కి తీసుకుని మరీ నిర్మించిన వైసీపీ కార్యాలయం. చెప్పా కదా, ఖరీదైన భవనాలు లేకపోతే జగన్మోహన్ రెడ్డి కట్టడాలు కట్టడం, అక్కడ కట్టేదే ఆ ల్యాండ్ కబ్జా చేయటానికి. కాబట్టి జాతీయ రహదారికి ఆనుకుని ఆర్టీసీ డిపో స్థలం, అది ఏ ప్రభుత్వ స్థలం కూడా కాదు, ఆర్టీసీ డిపో స్థలాన్ని బలవంతంగా లాక్కుని అక్కడ కట్టినటువంటి కార్యాలయం ఇది. చూసారా, చక్కగా సుందరంగా అయిపోయింది. బయట వరకు మాత్రమే మిగిలింది కానీ మొత్తం సుందరంగా అయిపోయింది. ఇది ఒక్కటే కాదు, ఇంకా ఉన్నాయి మచ్చుకు మీకు చెప్పేది. ఇది చూడండి, రేణిగుంట మండలం కర్రికాలువలోని పారిశ్రామిక వాడలో ఏపీఐఐసికి చెందిన రెండు ఎకరాల భూమిలో పూర్తయిన నిర్మాణం పూర్తయిన వైసీపీ భవనం. వాస్తవానికి ఇది ఏపీఐఐసి అంటే మన పరిశ్రమలకు భూములు ఇస్తాం కదా, సో దాని చేతిలో అప్పుడు రోజా అనుకుంటా బహుశా మినిస్టర్, మొదట్లో రోజాయే దానికి చైర్పర్సన్గా చేసింది, ఏపీఐఐసికి చైర్పర్సన్గా చేసింది. సో పరిశ్రమలకు భూములు ఇవ్వటం కోసం దాన్ని వాడతారు. ఆ ఆ ఏపీఐఐసి నుంచి రెండు ఎకరాల భూమిని తీసుకుని సగ అత్యంత సర్వాంగ సుందరంగా కట్టుకున్నటువంటి పార్టీ ఆఫీస్, ఒక రకంగా ప్యాలెస్ అనొచ్చు దీన్ని కూడా, అత్యంత సర్వాంగ సుందరంగా కట్టుకున్నటువంటి పార్టీ ఆఫీస్ ఇది. మరి ఈ స్థాయిలో అయినా కనీసం నువ్వు ఆ మిగిలిన పదిహేడు నిర్మా పదిహేడు మెడికల్ కాలేజీలు పదిహేడు మెడికల్ కాలేజీలు పూర్తి చేసావా? ఈ స్థాయిలో అయినా పదహారు పార్టీ ఆఫీసులు కట్టుకున్న జగన్మోహన్ రెడ్డి కనీసం ఒక మెడికల్ కాలేజీని వంద శాతం పూర్తి చేయలే. ఇది వీళ్ళ చిత్తశుద్ధి. అంటే ప్రజల కంటే, ప్రజా శ్రేయస్సు కంటే, ఆ వైద్యం కంటే పార్టీ ఆఫీసులే ముఖ్యం. ఇక్కడితో ఆగలా. ఇదిగో శ్రీకాకుళం, ఇది శ్రీకాకుళం, ఇది కొద్ది నిర్మాణంలో పాపం రంగులు వేయలేదు అనుకుంటే ఇంకా నిర్మాణం అయితే పూర్తి అయిపోయిందండి. శ్రీకాకుళం జిల్లా పెద్దపాడు గ్రామంలోని ఒకటిన్నర ఎకరాలలో జాతీయ రహదారి కానుకుని నిర్మిస్తున్న కార్యాలయ భవనం. ఇది మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావుకి ఇంటికి సమీపంలోనే ఉంది. ఇది కూడా జాతీయ రహదారి కానుకునే, జాతీయ రహదారి కానుకుని అంటే దాని రేట్లు ఎలా ఉంటాయి మనందరికీ తెలుసు. ఎక్కడ కట్టుకున్నా కానీ మెయిన్ రోడ్లకి, మెయిన్ సెంటర్లకి కరెక్ట్గా ఆనుకునే కట్టారు. ఇది శ్రీకాకుళంలో కట్టినటువంటి బిల్డింగ్. ఇంకా అవలా ఇంకా ఉన్నాయి. ఇది తూర్పుగోదావరిలో చూడండి, రాజమహేంద్రవరం రోడ్లు రోడ్లు భవనాల శాఖకు చెందిన రెండు ఎకరాల స్థలంలో నిర్మిస్తున్న భవనం రెండు వేల ఇరవై మూడు మే నెలలో చదును పనులు ప్రారంభించి శరవేగంగా నిర్మాణం చేపట్టారు. అబ్బా, రెండు వేల ఇరవై మూడు మేలోనే ప్రారంభించి దాదాపు ఎన్నికల నాటికే ఈ స్థాయిలో నిర్మాణం అయిపోయిందంటే చాలా వేగంగా పూర్తి చేశారు. అది మాత్రం మెచ్చుకోవచ్చు, ఎందుకంటే ఇదంతా ఏ లెక్కర సొమ్ము, ఆ సొమ్ము, ఈ సొమ్ము అయి ఉంటుంది. ఇక్కడ విషయం ఏంటంటే ఇది రోడ్లు భవన are and బికి సంబంధించినటువంటి ల్యాండు రెండు ఎకరాలు.
ఇందాకేమో ఆర్టీసీ డిపోకి చెందిన ల్యాండ్ లాక్కున్నారు కదా, ఇది ఆర్ఎన్బికి సంబంధించినటువంటి ల్యాండ్. అంటే అన్ని ప్రభుత్వ భూములను ఎక్కడైతే మెయిన్ మెయిన్ సెంటర్లో ఉంటాయో అది ప్రైవేట్ భూమి కావచ్చు, ప్రభుత్వ భూమి కావచ్చు, బలవంతంగా లాక్కుని ఆ ప్రభుత్వ భూమి అయితే వాళ్లే కదా అధికారంలో ఉంది. రాజు మనవాడైతే దెబ్బలో కొదవేముందని చెప్పి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే ఇంకా పార్టీ భవనాలకి కొదవేముంటుంది. సో సర్వాంగ సుందరంగా కట్టుకున్నాడు చూడండి, ఇది ఇది కూడా ఎంత నీట్గా కట్టుకున్నాడో చూడండి. మరి కనీసం ఈ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీలు కట్టాడా? ఋషికొండ ప్యాలెస్ మీ అందరికీ తెలుసు, ఐదు వందల కోట్లు పెట్టి ఒక్కొక్క ఏది స్నానం చేసే బాతు డబ్బే దాదాపు అరవై లక్షలు డెబ్బై లక్షలు పెట్టి, కూర్చునే చైరు నాలుగైదు లక్షలు పెట్టి, వాష్ సింక్ ఒక నాలుగు రెండు మూడు లక్షలు పెట్టి, ఏది కొమ్మోడు టాయిలెట్ కొమ్మోడు ఒక పాతిక లక్షలు పెట్టి, లైట్ ఒక రెండు మూడు లక్షలు పెట్టి, ఇంత సర్వాంగ సుందరంగా కట్టుకున్నాడు కదా ప్యాలెస్, ఋషికొండ ప్యాలెస్. మరి ఆ స్థాయిలో ఏదైనా ఒక మెడికల్ కాలేజీ కట్టాడా? అంటే తన తను ఉండటానికి ఐదు వందల కోట్లు పెట్టి ఆ ప్యాలెస్ కట్టుకోగలడు, వందల వేల కోట్లు పెట్టి ఇక్కడ పార్టీ కార్యాలయాలు కట్టుకోగలడు, కానీ మెడికల్ కాలేజీలు మాత్రం కట్టలేడు. కానీ చంద్రబాబు నాయుడు ఇప్పుడు పీపీపీ విధానంలో పూర్తి చేస్తామంటే ఎవడు ఎవడొస్తాడో రండి నేను చూస్తాను అంటాడు. ఇటేమో కట్టలేదు నేను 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 ప్రారంభిస్తే మీరు కట్టలేదు అంటాడు, మరో పక్క ఎవడొస్తాడో రండి నేను చూస్తాను అంటాడు. అంటే ఓ పక్క విమర్శిస్తూనే మరో పక్క టెండర్లు రాకుండా బెదిరించటం. ప్రభుత్వ ప్రైవేటు పార్ట్నర్షిప్లో ఈరోజు అనేక సంస్థలు ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్నాయి, రాష్ట్రాల ఆధీనంలో కొన్ని ఉన్నాయి. అది ఎక్కడైనా ఉండేదే, పూర్తిగా ప్రభుత్వ ఆధీనంలో నడుస్తుంది. ఓపీ ఫ్రీగా ఇస్తారు, ఇతర ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యం అందినట్టే ఫ్రీగా వైద్యం అందుతుంది, అన్ని నామ్స్ అందులో ఉన్నాయి. పోనీ ఈరోజు ఎవరో టీడీపీ నేత కూడా పెమ్మసాని అనుకుంటా మాట చెప్పాడు, జగన్మోహన్ రెడ్డికి ఓపుకుంటే అదే మెడికల్ కాలేజీ టెండర్లలో జగన్మోహన్ రెడ్డి కూడా పాల్గొనవచ్చు. ప్రభుత్వ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కదా, నువ్వు ప్రైవేట్ పార్ట్నర్షిప్ తరపు నువ్వు రా, నీ దగ్గర దమ్ముంటే ఎస్ నా దగ్గర డబ్బు ఉంది నేను కడతాను రా, అవినీతి సొమ్ము బయటికి తీ, నీకు హ్యాపీగా ఇస్తారు, నీకు నీకు ఎవరికో ఇస్తే ఏదో చేస్తారని భయం కదా, నీకే ఇస్తే భయం ఏముంది? అటు ప్రభుత్వం ఇటు నువ్వు, నువ్వు ఎలాగ ప్రజల దగ్గర రూపాయి కూడా తీసుకోవు కదా, నువ్వు అసలు నువ్వు అవినీతి అంటేనే నీకు పడదు కదా, అవినీతి అంటేనే కళ్ళు చెవులు మూసుకునే రకం కదా నువ్వు. కాబట్టి నువ్వు రా టెండర్లకి, ప్రజలకు ఏ ఇబ్బంది ఉండదు, ప్రభుత్వం ఇబ్బంది పెట్టదు, నువ్వు ఇబ్బంది పెట్టద్దు, సగం ప్రజలకు హ్యాపీగా నడుస్తుంది. వస్తావా టెండర్లకి? జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా, వస్తావా టెండర్లకి? జగన్మోహన్ రెడ్డి కూడా పాల్గొనవచ్చు, ఓపెన్, ఎవరైనా పాల్గొనవచ్చు, ప్రభుత్వ నామ్స్కు అనుగుణంగా, ప్రభుత్వ నియమ నిబంధనలకు అనుగుణంగా ఎవరైనా పాల్గొనవచ్చు. మనకి ఐదు ఐదు కాలేజీలు పూర్తి చేయటం మనకి చేతకాల, ఒకేసారి చంద్రబాబు గారు పది కాలేజీలు పూర్తి చేస్తానని మొదలు పెడితే నువ్వు అడ్డుకుంటావా? నీ పార్టీ కార్యాలయాల స్థాయిలో కూడా నువ్వు మెడికల్ కాలేజీలు పూర్తి చేయలేకపోయావా? పదిహేడు కాలేజీలు. ఈరోజు నువ్వు చంద్రబాబు గారిని విమర్శిస్తావా? సిగ్గనిపించట్లేదా జగన్మోహన్ రెడ్డి? ఇవన్నీ ప్రజలకు కనపడే. ఇందులో ఏదైనా ఏ బిల్డింగ్ అయినా అబద్ధం ఉందా? ఇందులో ఏ బిల్డింగ్ అయినా గ్రాఫిక్స్ ఉందా? ఇందులో ఏ బిల్డింగ్ అయినా నువ్వు కట్టకుండా కట్టారని చెప్పారా? ఇందులో నేను నాలుగు ఐదో చూపించా, మొత్తం పదహారు పదిహేడు జిల్లాల్లో కట్టాడు, మొత్తం విభజిత జిల్లాల్లో.
జగన్మోహన్ రెడ్డి కట్టుకున్నాడు. అంటే ఏ స్థాయిలో పార్టీ కార్యాలయాల మీద పెట్టిన దృష్టి కనీసం మెడికల్ కాలేజీల మీద పెట్టల. నీ ఋషికొండ ప్యాలెస్ మీద పెట్టిన దృష్టి కనీసం మెడికల్ కాలేజీల మీద పెట్టల. ఈరోజు పునాది స్థాయిలో కాలేజీలన్నీ వదిలేసి నేను తీసుకొస్తే చంద్రబాబు నాయుడు కట్టడు, కడతానంటేనేమో అడ్డుకుంటావు. కేవలం రాజకీయం చేయటమే. చంద్రబాబు గారు పది కాలేజీలు కడితే ఆ పేరు చంద్రబాబు గారికి వస్తుందనే ఒకే ఒక అక్కసుతో ఈరోజు కాలేజీలను అడ్డుకుంటానని బెదిరిస్తున్నాడు. కానీ తాను మాత్రం ఊరూరా ప్యాలెస్, అటు తాడేపల్లిలో ఒక ప్యాలెస్ ఉంది, ఆ ఇటేమో పులివెందుల్లో ఒక ప్యాలెస్ ఉంది, అటు హైదరాబాద్లో ఒక ప్యాలెస్ ఉంది, లోసల్పాండ్లో, అటు బెంగళూరులో ఒక ప్యాలెస్ ఉంది, ఇంకేడోనే మనకు తెలియదులే. నువ్వు అన్ని ప్యాలెస్లు కట్టుకోవచ్చు, కానీ మెడికల్ కాలేజీ మాత్రం కట్టకూడదు. మెడికల్ కాలేజీ కట్టుకుంటూ అడ్డుకుంటావు. ఇది జగన్మోహన్ రెడ్డి నైజం. కేవలం ఒకటే ఎజెండా, కాలేజీలు పూర్తయితే చంద్రబాబుకి పేరు వస్తుంది, ఆయనకు పేరు రాకూడదంటే కాలేజీలు అడ్డుకోవాలి. ఇప్పటికైనా ప్రజలు జగన్మోహన్ రెడ్డి నీచపు ఆలోచనలు గమనించాలి. ఆల్రెడీ మొన్న గమనించారు కాబట్టి పదకొండు సీట్లు ఇచ్చారు. ఇప్పటికైనా ప్రజలకు మంచి జరిగే విషయాల్లో జగన్మోహన్ రెడ్డి రియలైజ్ కాకపోతే వచ్చే ఎన్నికల్లో ఈ సీట్లు కూడా రావు.